విజయవాడలోని తన క్యాంప్ ఆఫీస్లో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం కానున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో చర్చించనున్నారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో భేటీ కానున్నారు. ఈరోజు రాత్రి మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ బస చేయనున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదవి బాధ్యతలు స్వీకరించారు. డిప్యూటీ సీఎంతో పాటు కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి కీలక మంత్రిత్వ శాఖలను పవన్ కళ్యాణ్కు కేటాయించారు.
విజయవాడలోని తన క్యాంప్ ఆఫీసులో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం కానున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో చర్చించనున్నారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో భేటీ కానున్నారు. ఈ రోజు రాత్రి మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ బస చేయనున్నారు.
ప్రస్తుతం ఇటు పవన్ కళ్యాణ్ తను కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించారు. తనకు కేటాయించినటువంటి క్యాంప్ కార్యాలయంలో ఆయన తన పార్టీ శ్రేణులు అలాగే అధికారులతో కలిసి వచ్చినటువంటి ఆయన ముందుగా పండితులు వేద వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు అయితే స్వీకరించారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో ఆ పార్టీకి చెందినటువంటి నేతలంతా కూడా ఈ రోజు తరలి వచ్చారు. ఆయనకి ఘన స్వాగతం పలికినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆయన్ని చూసేందుకు ఇటు విజయవాడలోని రోడ్ రోడ్ నెంబర్ ఫైవ్ లో ఉన్నటువంటి ఇరిగేషన్ కార్యాలయం ఆ పరిసర ప్రాంతం అంతా కూడా పూర్తిగా జనసంద్రంగా మారింది. పవన్ కళ్యాణ్ చూసేందుకు భారీ సంఖ్యలో వచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా ఎంతగానో ఆశ ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆయన ఒక్కసారైనా అసెంబ్లీకి అడుగు పెట్టాలన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఒక్కసారిగా డిప్యూటీ సీఎంతో పాటు మరొక కీలక నాలుగు శాఖలను కూడా ఆయన కైవసం చేసుకుని ఈరోజు తన బాధ్యతలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి. వాస్తవానికి అటు రాష్ట్ర సచివాలయంలోని బ్లాక్ నెంబర్ టూలో రెండు వందల పదకొండు చాంబర్లో ఆయన ఈ రోజు పదవి బాధ్యతలు చేపట్టవలసి ఉంది. అయితే అక్కడ ఇంకా చాంబర్ ఏర్పాట్లు ఇంకా పనులు జాప్యం కావడం వల్ల ఆయన ఈ రోజు హుటాహుటిన ఇక్కడ సాధ్య తీసుకున్నారు. ఎందుకంటే ఆయన ముహూర్తం ఒక మంచి ముహూర్త బలం చూసుకుని ఆ ముహూర్తం ప్రకారం ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే విజయవాడ ఈ సూర్యాపేటలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ గెస్ట్ హౌస్ లోని తన క్యాంప్ ఆఫీస్ లో వేద మంత్రోచ్చారణ నడుమ కొద్దిసేపటి క్రితమే ఆయన బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అవుతారు. ఈ భేటీ సుమారు గంట పాటు ఉంటుంది. అనంతరం మరలా ఏదైతే ఇటు ఆ పంచాయతీ చెందినటువంటి సెక్రటరీ అసోసియేషన్ తో కూడా ఆయన భేటీ అవుతారు. భేటీలో ఆ ముఖ్యంగా ఏదైతే పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, పంచాయతీలకు ఇప్పటి వరకు వచ్చినటువంటి నిధులు గోల్మాల్ విషయం కానీ ఇతరత్ర అంశాలపైన ఆయన చర్చించేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఆయన రాక కోసం ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి యొక్క పార్టీ శ్రేణులంతా కూడా ఆయన చూడగానే ఒక్కసారిగా ఆ సీఎం సీఎం అంటూ కేకలు వేసినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ పన్నెండున్నర ఇక్కడ నుండి బయలుదేరి నేరుగా ఆ మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి ఆయన చేరుకుంటారు. ఈ రోజు రాత్రికి జనసేన పార్టీ కార్యాలయం బస చేస్తారు. అయితే అంతకు ముందుగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా ఏదైతే క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారో, అలాగే మరోవైపు అటు పార్టీ కార్యాలయానికి కూడా భారీగా జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా చేరుకున్న నేపథ్యంలో ఇక ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా అహంకారానికి పోకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, పరిపాలన విధానంలో ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు ఏదైతే ఈ నాయకులకి అందరికీ దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కార్యకర్తలు ఎవరు కూడా ఏదైతే ఈ యొక్క అహంకారానికి పోయి ఎవరితో నువ్వు దాడులు కానీ ఇతర గొడవలు కానీ పెట్టుకోకుండా ఉండేందుకు ఈ కార్యకర్తలు కూడా దిశానిర్దేశం చేసేందుకు ఆ యొక్క నాయకులను ఈ రోజు నాయకులతో చర్చిస్తారు. నాయకులు చర్చించిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లోకి వెళ్ళిన తర్వాత కార్యకర్తలను ఏ విధంగా ముందుకు నడిపించాలనే దాని మీద కూడా ప్రత్యేక ఏర్పాటు చేస్తారు. మరోవైపు టీడీపీ ఇప్పటికే అటు సభ్యత్వ నమోదాల కార్యక్రమం కూడా మొదలు పెడుతున్న నేపథ్యంలో దానికి కూడా జనసేన నుంచి కూడా భారీ స్థాయిలో సభ్యత్వ నమోదాలకు సంబంధించి కూడా ఈ రోజు నాయకులతో మాట్లాడేటువంటి అవసరం ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. ఇది మొత్తం మీద చూస్తే ఈ రోజు ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏదైతే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించారు, దీంతో పాటు మరికొన్ని కీలక శాఖలు కూడా ఆయన బాధ్యతలు చేపట్టినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిణామం ఈ యొక్క సందర్భం రానే వచ్చిందంటూ కూడా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా అంటే ప్రత్యక్షంగా చూసిన వారు కొంతమంది, అదే పరోక్షంగా టీవీల ముందు కూర్చుని వీక్షించే వారి సంఖ్య కూడా భారీగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ ఈసారి రాజకీయాల్లో కొత్త ఒరవడిని తీసుకురాబోతున్నారు అనేది దానికి నాంది పలుకుతూ కూడా ఈరోజు ఆయన ఒక స్పీచ్ కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే దేశ రాజకీయాల్లో సంచలనంగా మారినటువంటి పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితమే బాధ్యతలు తీసుకున్నారు. తను ఆ రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించిన తర్వాత ఎప్పుడో ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఎన్ని అపజయాలు ఎదురైనప్పటికీ కూడా ఎక్కడ నిరుత్సాహపడకుండా పార్టీ క్యాడర్ను మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్తూ అనేక పోరాటాలు అలా ఎదుర్కొన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి దేశంలోనే అత్యంత అరుదైనటువంటి రికార్డును అయితే ఆయన సొంతం చేసుకున్నారు. వారు పోటీ చేసినటువంటి రెండు ఎంపీ స్థానాలు అలాగే ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలను కైవసం చేసుకోవడమే కాకుండా రికార్డు స్థాయిలో ఈ యొక్క మెజార్టీలు కూడా రప్పించుకోవడం అనేది ఇది గత చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి పరిస్థితి. రాజకీయ చరిత్రలో ఇదొక కొత్త అధ్యయనానికి ఆయన తెరలేపారు. అయితే మొత్తం మీద పవన్ కళ్యాణ్ తో పాటు తనకు మరొక ఇద్దరు మంత్రి పదవులు ఎవరైతే ఇచ్చారో వారు కూడా ఇప్పటికే అటు సచివాలయంలోని బ్లాక్ నెంబర్ టూలో పైది ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఇద్దరికి కూడా ఇప్పటికే ఛాంబర్లు కూడా సిద్ధమయ్యాయి. పవన్ కళ్యాణ్ తో పాటు అటు కందుల దుర్గేష్, నిడదవోలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కందుల దుర్గేష్, అలాగే ఇటు నాదెండ్ల మనోహర్ ఇద్దరు ఛాంబర్లు కూడా పవన్ కళ్యాణ్ ఛాంబర్ల పక్కన ఉండేలాగా కూడా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర సచివాలయంలో ఈ యొక్క ఏదైతే రేపు ఈ వీరిద్దరు కూడా నాదెండ్ల మనోహర్ అలాగే కందుల దుర్గేష్ కూడా రేపు వారు ఛార్జ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ ఇరవై నాలుగు మంది మంత్రులంతా కూడా రేపు రేపటితోటి ఛార్జ్ తీసుకోవడము పూర్తవుతుంది. అలాగే రేపు ఇటు ఏపీ కేబినెట్ సమావేశం కూడా ఉన్న నేపథ్యంలో దానికి పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ ఈ రోజు ఈ క్యాంప్ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులతో ఏదైతే సమీక్షా సమావేశాలు నిర్వహించిన తర్వాత అసెంబ్లీ సమావేశాలకు కావాల్సినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ ఏదైతే ప్రస్తావించవలసినటువంటి వివరాలు కూడా అధికారులను అడిగి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఈ రోజు ఆయన నేరుగా ఇటు మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. పార్టీ కార్యాలయం చేరుకున్న తర్వాత అక్కడ నాయకులు కార్యకర్తలతోటి ఈ రోజు అందరితో కూడా భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఈ రోజు రాత్రికి మంగళగిరి పార్టీ కార్యాలయంలోనే ఆయన బస చేస్తారు. రేపు కూడా ఇటు నాయకులకు కార్యకర్తలు కూడా అందుబాటులో ఉంటారు. అయితే ముఖ్యంగా ఇటు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఏదైతే పవన్ కళ్యాణ్ కు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఆయన డిప్యూటీ సీఎం ఇవ్వడమే కాదు, మరొక కీలక పదవిని ఇచ్చి గౌరవించాలంటూ కూడా అటు చంద్రబాబుకి లోకేష్ చెప్పడం, ఇవన్నీ కూడా వెరసి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి గౌరవానికి ఇప్పటికే జనసేన నాయకులంతా కూడా ముగ్ధులవుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కు మరొక నాలుగు కీలకమైనటువంటి శాఖలు ఇవ్వడం, ఆయనకి ఇష్టమైనటువంటి పర్యావరణ అటవీ పర్యావరణ శాఖ కూడా ఆయనకి ఇవ్వడం, ఇవన్నీ కూడా చూస్తే ప్రస్తుతానికి ఏదైతే ఆ తనకు టీడీపీలో ఎంత అభిమానం ఉన్నదనే దాని మీద కూడా అర్థమవుతుంది. టీడీపీ ఇచ్చినటువంటి గౌరవానికి ఎప్పుడు కూడా బద్దునే ఉంటారంటూ కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయా శాఖలకు సంబంధించి ఎటువంటి వన్నె తేబోతున్నారు అనే దాని మీద కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది మొత్తం చూస్తే ఇటు రాష్ట్ర డిప్యూటీ సీఎం గా కొద్దిసేపటి క్రితం ప్రమాణ స్వీకారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ కార్యాలయం వద్ద ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇటు రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో పవన్ కళ్యాణ్ ఒక్కసారైనా అసెంబ్లీకి వెళ్లాలని కోరుకున్నారో ఆయన అభిష్టం మేరకు భారీ స్థాయిలో తొంభై మూడు వేల మెజార్టీతో ఆయన్ని గెలిపించి నేరుగా డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టారు. అయితే ఏదైతే టీడీపీకి మైత్రితో మైత్రిగా ఉన్నటువంటి స్నేహానికి మరో కొత్త నిదర్శనాన్ని కూడా పవన్ కళ్యాణ్ తీసుకువచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా అదే స్థాయిలో ఇటు పవన్ కళ్యాణ్ కూడా గౌరవించుకున్నటువంటి విధానం చూస్తే రాష్ట్ర ప్రజలంతా కూడా ఇటువంటి మైత్రి బంధం ఎప్పటికి కొనసాగాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈయన పరిపాలనకు సంబంధించి ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలన్నింటినీ కూడా వెలికితీసే పనిలో అయితే మాత్రం పవన్ కళ్యాణ్ తో పాటు ఇతర నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మాత్రం తనకు ఇష్టమైనటువంటి ఈ యొక్క పదవుల్లో భాగంగా జరిగినటువంటి అవకతవకల మీద పూర్తి స్థాయిలో నివేదికలు ఇవ్వాలంటూ కూడా అధికారులని ఆదేశిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది.